నమస్కారం. మరొక సమస్య. అడరెను భీముని ఎడద బకాసురు జోడన్. భీముని ఎడద, భీముని యొక్క ఛాతి అడరెను అంటే ఏమిటి? ఉప్పొంగిందట. అంటే ఏంటి? రొమ్ము విరుచుకున్నట్ట. ఎప్పుడు? బకాసురు జోడన్, బకాసురుని చూడగానే భీముడు, అంత పెద్ద బకాసురుని చూడగానే భీముడు ఇలా రొమ్ము విరుచుకొని నిలబడ్డట. దీన్ని సరదాగా ఈ విధంగా పూరించడం జరిగింది. ఇది కందపద్యం. కందపద్యం పాదం ఇవ్వడం జరిగింది. కడు దయనీయము దినముకొకడు తనకాహారమగుట కాంచిన మగధీరుడు రక్షకుడౌ చూవెడల నడరెను భీముని ఎడద బకాసురు జోడన్. కడు దయనీయము దినముకొకడు తనకాహారమగుట కాంచిన మగధీరుడు, రోజుకోడు చొప్పున ఆహారంగా బకాసురుడికి వెళ్ళిపోతున్నాడు. అది చూ కాంచినటువంటి అటువంటి అది చూసినటువంటి మగధీరుడైనటువంటి భీముడు రక్షకుడవచ్చు, వారిని రక్షించే వాడవుతూ వేడాల నడరెను. అక్కడికి వెళ్ళేట. బకాసురుడి దగ్గరికి వెళ్ళగానే ఒక్కసారి అడరెను భీముని ఎడద బకాసురు చూడన్, బకాసురుని చూడగానే రొమ్ము విరిచి నిలబడట్ట, దా చూసుకుందామని. ఆ విధంగా ఈ పూరణ చేయడం జరిగింది. మన తెలుగువారికే సొంతమైనటువంటి ఈ చక్కటి పద్యాలు, ఈ చక్కటి సమస్య పూరణాన్ని ఆస్వాదించండి. తెలుగు పద్యాల్ని పిల్లల చేత చదివించండి. తెలుగు వెలుగులో మెలుగుదాం. జై తెలుగు తల్లి.